ఇక్కడ సింగరేణి వార్తలు చూద్దాం. సింగరేణిలో 2,364 మంది వర్కర్లకు రెగ్యులరైజ్. సింగరేణిలో 2,364 మంది బదిలీ వర్కర్లను జనరల్ మజ్దూర్గా రెగ్యులరైజ్ చేయనున్నారు. అండర్ గ్రౌండ్ మైన్స్లో 190 రోజులు, ఉపరితల గనుల్లో 240 డ్యూటీలు చేసిన వారిని అర్హులుగా గుర్తిస్తారు. సింగరేణిలో దాదాపు 2,364 మంది ఏదైతే జనరల్ మజ్దూర్గా వాళ్ళు ప్రమోట్ అయ్యారు, వాళ్ళంతా ఫస్ట్ బదిలీ వర్కర్గా జాయిన్ అవుతారండి. బదిలీ వర్కర్గా జాయిన్ అవుతారు. బదిలీ వర్కర్గా ఎప్పుడైతే వాళ్ళు జాయిన్ అయ్యి అండర్ గ్రౌండ్లో 190 మాస్టర్లు, అదేవిధంగా సర్ఫేస్లో 240 మాస్టర్లు నిండితే వాళ్ళను బదిలీ వర్కర్ నుంచి అంటే జనరల్ మజ్దూర్గా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్పటి నుంచి వాళ్ళు పర్మనెంట్ అయినట్టుగా ఆ జనరల్ మజ్దూర్గా వాళ్ళు ప్రమోట్ అయ్యి వాళ్ళు రెగ్యులర్గా పనిచేస్తారండి. చాలామంది సింగరేణి కార్మిక నియామకాల ద్వారా తండ్రి ఉద్యోగం కొడుకు వచ్చింది, అనారోగ్య కారణాలతో తండ్రి కొడుకు ఉద్యోగం పెట్టిస్తే చాలామంది ఉద్యోగాలకు ఎక్కిళ్ళు. ఇప్పటికీ చాలామంది డ్యూటీ చేయలేకపోతున్నారు. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా 190 మాస్టర్లు ఉండాలి, కనీసం 100 మాస్టర్లను ఉండాలి. ఈ 100 మాస్టర్లు మొదటి సంవత్సరం కానీ రెండో సంవత్సరం లేకపోతే ఖచ్చితంగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ను పిలిచి మైన్లో ఉన్న మేనేజర్ వాళ్ళు, వెల్ఫేర్ సెక్షన్ వాళ్ళు వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తారు. వీళ్ళు ఒకటి రెండు సార్లు ఇట్లా డ్యూటీ సరిగ్గా చేయకపోతే మళ్ళీ వాళ్ళను జాబ్లో నుంచి తీసేయడం జరుగుతుంది. కాబట్టి ఎంతో కొట్లాట చేస్తే వచ్చిన ఈ యొక్క సింగరేణి కార్మిక డిపెండెంట్ ఉద్యోగాలను మీరు ఖచ్చితంగా 190 మాస్టర్లు నింపాలి. నింపి ఉద్యోగ భద్రత కల్పించుకొని మీరు ఉద్యోగాలు చేయవలసిందిగా నేను కోరుచున్నాను.